కావాలని కొట్టానా, అది ఏమైనా చేశానా, లాగానా? వెళ్ళేటప్పుడు తగిలితే అది నన్ను అంటే ఆమె she don't care అది ఇది అని. నేనేమైనా జంతువునా?
ఫినిష్.
ఆమెని నేను ఏమైనా కావాలని ఆమె కాలు బట్టి లాగానా, లేకపోతే ఇట్లా నెట్టానా? నేను వెళ్ళే దాంట్లో నేను క్రాస్గా వెళ్తాం అనుకున్నాను. That is more easy for me. దాంట్లో తప్పేముంది? మొన్న మొన్న బాల్ గేమ్ ఆడాము, అంత కొట్లాడా, అంత చేశాను, వేరే వాళ్ళు బాల్ ఇస్తే తీసుకొని వెళ్ళిపోయింది. అది ఫేరా? వాళ్ళు ఆడితే ఒకటి, పక్కన వాళ్ళు అది కూడా నేను కొట్టని తిట్టంది. She don't care about anyone అని అంట. ఏదో ఒకటి ఏదో ఒకటి పక్కన నుంచి ఎందుకు అలా గుచ్చి గుచ్చి లేపడం పక్కన వాళ్ళని?
ఏమైంది? ఎందుకు చేయడం ఎందుకు?
మరి ఎందుకు అలా ఉంటుంది? కోపం వస్తుంది. అలా ఎలా చెప్తారు ఊరికే? నేను నా గోల్లో నేనున్నా, నా బాధలో నేనుంటే
ఎందుకు రా నువ్వు ఫస్ట్ టైం చెప్పాను.
పొద్దున్న నుంచి ఆట, పొద్దున్న నుంచి ఆట.
నీకు క్లియర్ చేసుకుని ఉంటే అక్కడ మాట్లాడేసి ఇంక మాట్లాడుకోవచ్చు. కామ్ డౌన్
Strategy. Just that
లోపల రా, ఏం మాట్లాడుతున్నావు చూద్దాం.
might be ball also they might go like they might get her but its strategy we cannot question because it's her strategy.
లోపల ఏమైందన్నా? లోపల ఏమైంది?
You know, it's very honest, right? See,
అంతే.
Strategy is not wrong. I cannot question strategy. But the thing is, just that audience will see whether strategy, whatever she used, they might not like it. They might like
అదేమో కంటెండర్ అయిపోయినా టూ థింగ్స్ చెప్పాలనుకున్న చెప్పి వెళ్ళిపోవడం, మళ్ళీ మాట్లాడకపోవడం, లేదా టైం వచ్చినప్పుడు చెప్పడం, అంతే.
కాదండి, మొన్న బాల్ గేమ్లో
very wrong strategy. Audience don't like it even though I won or not, audience don't like it, but it's a wrong strategy. Okay? So audience will see the strategy is right, but audience might not like it.
అది ఫేర్.
నా పవన్లో మాట్లాడింది అందరూ నా మీద మాట్లాడింది ఆమె రైట్ అని ఎవరు అనరు.
కానీ నాకు నన్నే మాట నాకు నచ్చట్లేదు.
నచ్చట్లే అదే
Everybody played fair, you're unfair. నేను she don't care about anyone అది ఇది అని. నేను మనిషిని కాదా? నేను ఆమెను ఏమైనా కొట్టానా? దాన్ని ఏమైనా నేనేమైనా చేశానా? నేను నా బాధలో నేను ఉంటే నేను కంటెండర్ అవ్వాలి, కంటెండర్ అవ్వాలి, కంటెండర్ అయిన తర్వాత అలా అంటే ఎలా అనిపిస్తుంది బాధగా?
లేదు.
నేనేమన్నా, నిన్ను గేమ్ చూసావు కదా, నేనేమన్నా నెట్టానా ఆమెని?
నేనేమంటున్నానంటే అలా 100 మంది 100 మాటలు మాట్లాడుతాను, నువ్వు ఏడవకు, స్ట్రాంగ్గా ఉండు, టైం వచ్చినప్పుడు చెప్పు, లేదా చెప్పాలనుకుంటే చెప్పే.
తనుజాని ఇందాక కూడా నా బాధ అంతా నాకు ఎందుకు ఏడుపు వస్తుందనంటే నాకు.